మున్సిపల్ ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో సంగారెడ్డిలో రాజకీయ సందడి నెలకొంది. 21వ వార్డు బిజెపి అభ్యర్థి మందుల వరలక్ష్మి నాగరాజ్ వార్డు పరిధిలో ముమ్మరంగా ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్లి ఓటర్లకు కమలం పువ్వును అందజేస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ఎంపీ రఘునందనరావు ఎమ్మెల్సీల ప్రత్యేక నిధులను తీసుకొచ్చి 21వ వార్డును జిల్లాలోని ఒక ఆదర్శవంతమైన వార్డుగా తీర్చిదిద్దామని ఆమె హామీ ఇచ్చారు. సమస్యల పరిష్కారానికి తాను నిరంతరం కృషి చేస్తారని, ఎన్నికల సమయంలోనే కనిపించే వారికి కాకుండా నిత్యం ప్రజలతో ఉంటూ సేవ చేసే అభ్యర్థికి ఓటు వేయాలని కోరారు. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండే నాయకులు కాకుండా నిజమైన అభివృద్ధిని కాంక్షించే బీజేపీని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తనను గెలిపించాలని ఓటర్ మహాశయులను కోరారు. పోలింగ్ తేదీ దగ్గర పడుతుండటంతో బీజేపీ శ్రేణులు వార్డులో ప్రచారాన్ని వేగవంతం చేశాయి. ప్రజల నుంచి సానుకూల స్పందన లభిస్తోందని అభ్యర్థి ధీమా వ్యక్తం చేశారు.
మా నాన్నగారు గెలిపిస్తాం, ఎందుకు గెలిపియం?
గెలిపియాలి మరి, మనదే కదా, మనదే మనం గెలిపి బ్యాంక్ చేయాలి కదా.
గెలిపిస్తాం.
నాయనమ్మ లేదు కదా, ఎంజాయ్ చేయండి, ఫోన్ చేస్తాను.
నా పేరు మందుల వరలక్ష్మి. 21 వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీలో చేస్తున్నాను. 21 వార్డు ప్రజలందరికీ పువ్వు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని విజ్ఞప్తి.
రోజు సంగారెడ్డి పట్టణంలో 21వ వార్డులో భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్ మందుల వరలక్ష్మి ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఇంటికి గడప గడపకు పోయి బొట్టు పెట్టుకుంటూ పువ్వు గుర్తుకే ఓటేయమని ఒక గులాబీ పువ్వు ఇచ్చుకుంటూ కమలం పువ్వు ఇచ్చుకుంటూ ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. రెండో నంబర్ నమూనా బ్యాలెట్ల రెండో నంబర్కి ఓటు వేయమని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. మరి ప్రజలతోని కూడా ఇంతకుముందు మీరు కౌన్సిలర్గా ఉండి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు. యూజీడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ మా గల్లీలో లేకుండే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ చేసిర్రు. మళ్ళీ సీసీ రోడ్డు కూడా అభివృద్ధి చేసిండ్రు. అంతేకాకుండా ఎప్పుడు ఎల్లవేళలో కూడా అందుబాటులో ఉండే నాయకుడిని ఎంచుకుంటాం, అందుబాటులో లేని నాయకుడు మాకెందుకు అని చెప్పేసి ఈ యొక్క వార్డు ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటారు, రూలింగ్ ఉన్నాం, రూలింగ్ ఉన్నాం అంటున్నారు. ప్రభుత్వం ఎవరి అధికారంలో ఉన్నా కూడా మన సంగారెడ్డి గ్రేడ్ 1 మున్సిపాలిటీకి ఎంత ఫండ్స్ రావాలో అంత ఫండ్స్ వస్తుంది. ఏ ప్రభుత్వం ఉన్నా, గతంలో రూలింగ్ లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, నేను కౌన్సిలర్ ఉన్నప్పుడు ఎంత ఫండ్ తీసుకురావాలో 21 వార్డుకు అంత ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి చేసిన. మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి మేము ప్రభుత్వంలో ఉన్నామని, మా ప్రభుత్వం కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళని గెలిపిస్తే ఏదో ఫండ్స్ వస్తాయని చెప్తున్నారు. ఇంతకు మొదలు కూడా నేను కాకముందు పార్టీల నేను కౌన్సిలర్ కాకముందు కూడా ఇక్కడ 21 వార్డుల కాంగ్రెస్ కౌన్సిలరే ఉండే, ఏం అభివృద్ధి చేసిండో ఆ నాయకులకే తెలివారే. అప్పుడు కూడా ఎమ్మెల్యే, ఎంపీలు, విప్పులు అన్ని కూడా పదవులు ఆశించిన నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండే కాబట్టి అప్పుడు ఏం అభివృద్ధి జరగలేదు. ప్రభుత్వం ఏది ఉన్నా కూడా అభివృద్ధి చేసే నాయకుడు కావాలి. అంతేకాకుండా ఇవాళ మా ప్రభుత్వం ఏముంది అని నేను చెప్పుకోగలుగుతున్నాం. ఎంపీ ఒక రఘునందన్ అన్న ఎంపీ ఒక ఉన్నాడు మా పార్లమెంటు దాంట్లో. మరియు అంతేకాకుండా ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు. ఎమ్మెల్సీలకు స్పెషల్ ఫండ్స్ వస్తాయి, ఎంపీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి స్పెషల్ ఫండ్స్ ఇస్తారు. ఆ విధంగా అటువంటి ఫండ్స్ తెచ్చి మేము ఒక 21 వార్డుని సుందరికంగా ఎన్నడూ లేని 38 వార్డుల లేని అటువంటి అభివృద్ధి జరుపుతామని చెప్పేసి ప్రజలకు కూడా హామీ ఇస్తున్నాము. ఈ యొక్క ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మరి మీ యొక్క అభివృద్ధిని మేము ఏ విధంగా చేస్తామో చూపిస్తాం. ఇంత మొదలు ఉన్నప్పుడు అభివృద్ధి చేసాం, మరి అంతకన్నా ఎక్కువ అభివృద్ధి చేయడానికి నేను 21 వార్డు ప్రజలకు హామీ ఇస్తున్నాను.